ఆడోళ్లతో ఎలా మాట్లాడాలో తెలుసుకొని మాట్లాడు కాపు రామచంద్రారెడ్డి. సొంత డబ్బు ఖర్చు పెట్టి పనులు చేసినట్లు డబ్బా కొట్టుకునే నమ్మడానికి ప్రజలు ఏమీ పిచ్చోళ్ళు కాదు. నువ్వంటే నీలో ఉన్న నిజ స్వరూపం ఏంటో అందరికీ తెలుసు. రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డిపై మున్సిపల్ చైర్పర్సన్ పోరాల శిల్ప ఫైర్ అయ్యారు. ఆడోళ్లతో ఎలా మాట్లాడాలో తెలుసుకొని మాట్లాడండి అంటూ ఆయనకు చివాట్లు పెట్టారు. నీవు ఒక ఎమ్మెల్యే కాబట్టి ప్రభుత్వ పరంగా రిప్రజెంటేటివ్గా ఉంటూ నిధులు తెచ్చావు అంతే. అదంతా నీ సొంత డబ్బులతో చేయించినట్టు డబ్బా కొట్టుకుంటే ప్రజలు ఎవరు నమ్మరని కౌంటర్ ఇచ్చారు.
నీవు ఒక ఎమ్మెల్యే కాబట్టి ప్రభుత్వ పరంగా రిప్రజెంటేటివ్గా ఉంటూ నిధులు తెచ్చావు అంతే. అదంతా నీ సొంత డబ్బులతో చేయించినట్లు డబ్బా కొట్టుకుంటే ప్రజలు ఎవరు నమ్మరని కౌంటర్ ఇచ్చారు. మహిళా మున్సిపల్ చైర్పర్సన్ అయిన నన్ను వేలు చూపించి బెదిరించి మాట్లాడాలని అనుకుంటే నీ బెదిరింపులకు ఎవరూ భయపడరని కౌంటర్ ఇచ్చారు. మహిళా చైర్పర్సన్ కౌంటర్తో కాపు నీళ్లు నమలడాన్ని అందరూ గమనించారు.
లేకుండా నన్ను అప్రోచ్ చేయండి, నాకు ఫోన్ చేయండి. నా చేతులైన కాడికి ఎక్కడ ఏమున్నారో ఏ పార్టీ లెక్క చేయకోకుండా ముప్పై రెండు మంది కౌన్సిలర్లకి, ముగ్గురు కోఆప్షన్ మెంబర్లకి, టోటల్ ముప్పై ఐదు మందికి నేను చెప్తున్నా, దయచేసి ఏ పని ఉన్నా కూడా మీ అన్న ఉన్నాడనేది మీరు మర్చిపోవద్దు. ఏ పని ఉన్నా నాకు ఫోన్ చేయండి, దాన్ని అవుట్ ఆఫ్ the way చేసి పెట్టే బాధ్యత నాది. ఖర్చు అయినా కూడా ఖర్చు పెట్టుకొని కూడా మీ పనులు చేసి ఇచ్చే బాధ్యత నాది. మీరందరూ కూడా రామచంద్రని మీ ఒక తోబుట్టుగా లెక్కేసుకోండి. నేను ముందు కూడా ఇలా కొనసాగుదామంట. వర్గాలు కాదు, పార్టీలు కూడా వద్దు నాకు. మీరు ఏ పార్టీలో ఉన్నా, ఎవరికి ఓటు వేయించినా, ఎవరి పక్క పని చేసినా కూడా నా మీ పనికి, మీ అవసరానికి నా దగ్గరకు రండి. నీవు అటో ఇటో ఎటో అని అడుక్కోకుండా సాధారణంగా ఆహ్వానించి ఇంట్లో టీ కాఫీ ఇచ్చేటోడు నేనే. చాలామందికి మీకు తెలుసు, రామచంద్రారెడ్డి ఇంటికి వస్తే కాఫీ తాగకుండా ఎవరు బయటికి పోరు, అవసరమైతే ఏదైనా తినుకోకుండా కూడా బయటికి పోరు. అది రామచంద్రారెడ్డి ఇల్లు అంటే. రోజు వందల మంది ఇంటికి ఎందుకు వస్తారంటే ఇంట్లో ఆదరిస్తాం కాబట్టి. కాబట్టి ఇదే ఆదరణ కొనసాగాలి, మీ ప్రేమాభిమానాలు ఇదే విధంగా కొనసాగాలని చెప్పి మీ అందరికి కూడా నేను చెప్తున్నా. మరొకసారి మరొకసారి మీ అందరికి కూడా చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అందరికీ కూడా thank you, అందరికీ కూడా thank you, thank you, thank you.